హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది హోండా హార్నెట్ బైక్. అన్న వాళ్ళు చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల దీనికి ఇప్పుడు ఫుల్ ఇంజన్ అయితే చేయాలి. అటువంటి మిస్టేక్ అయితే మీరు అయితే చేయకండి. అన్న వాళ్ళు హైదరాబాద్ నుంచి మనకి వీడియో అయితే పంపించారు. ఆయిల్ చేంజ్ చేయించుకుంటూ దాంట్లోకి వచ్చేసి ఇంజన్ క్లీన్ కావాలి అనే ఉద్దేశంతో పెట్రోల్ అయితే వేశారంట. పెట్రోల్ వేస్తే ఇంజన్ క్లీన్ అవుతుంది అనే ఉద్దేశంతో మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతుంటానని చెప్పారు. అన్న ఇంతకుముందు కూడా ఏదో ప్రాబ్లం అడిగితే దానికైతే ఈ విధంగా చేయించుకోండి అని చెప్తే ఆ విధంగా చేయించుకుంటే ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిందని కూడా చెప్పారు. పెట్రోల్ ఎందుకు వేశారన్న మీరు అనవసరంగా, నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, పెట్రోల్ కానీ డీజిల్ కానీ మనకి ఇంజన్లో వేసుకోకూడదు, ఇంజన్ క్లీన్ అవుతుంది కానీ ఇంజన్ అనేది స్మూత్నెస్ పోయి విపరీతమైన సౌండ్ వస్తుంది. మీరు ఎందుకు వేసుకున్నారన్న, నేను ఎక్కడ కూడా మన ఛానల్లో పెట్రోల్ వేయండి ఇంజన్లో క్లీన్ చేసుకోవడానికి అని చెప్పలేదు కదా అని అయితే అన్నని అడిగాను. మీ ఛానల్లో కాదు వేరే ఛానల్లో చూశానన్న అని అయితే చెప్పారు. మీరు ఎప్పుడైనా కూడా మనం యూట్యూబర్స్ ఎవరైనా కూడా బైక్ మెకానిక్స్ మనం ఒక వీడియో చేస్తున్నామంటే దానివల్ల వీలైనంత వరకు కస్టమర్ బాగుపడాలి కానీ బాధపడే విధంగా అయితే మనకైతే ఉండకూడదు. మన వీడియోస్ వల్ల మనకు వ్యూస్ కోసం వచ్చేసి ఇంజన్లో పెట్రోల్ వేస్తే క్లీన్ అవుతుంది, క్లీన్ అయ్యేది 100% వాస్తవం. కానీ దానివల్ల ఎంత సౌండ్ వస్తుంది అన్నది కూడా మీకు కూడా తెలుసు. అయినా కూడా వ్యూస్ కోసం ఆ విధంగా అయితే చేయకండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా ఇంజన్లో పెట్రోల్ వేసి మాత్రం క్లీన్ చేయకండి. దాని సౌండ్ వినండి. సౌండ్ అయితే విన్నారుగా ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఎక్కడ అడిగినా కూడా దానికి ఫుల్ ఇంజన్ అయితే చేసుకోవాలని చెప్తున్నారంట. ఇప్పుడు అనవసరమైన ఖర్చు మనకి యూట్యూబ్లో ఆ వీడియోస్ చూసి అలా చేసుకోవడం వల్ల. మీరు ఎప్పుడైనా కూడా మీ ఇంజన్ క్లీన్ కావాలి అంటే పెట్రోల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే యూజ్ చేయకండి ఫ్రెండ్స్.